వెంకటేశాయ. ఇక్కడ మైబాద్ జిల్లా నెల్లు మన నేరడ అనే గ్రామానికి గోవాస్తు మరియు జాతక పరిశీలన మరియు లకోట ప్రశ్నల విధానంగా చూడడానికి వస్తున్న సమయంలో ఇక్కడ రుద్రారపు రా రామక్క అనే ఆమె ఈ మధ్య కాలంలో గత ఇరవై రోజుల క్రితం కాశీ అనే యాత్రతో పాటు ముప్పై రెండు యాత్రా విధానాలు వెళ్ళడం అనేది జరిగింది. ఆ తర్వాత అంటే ఈ రోజు ఉన్నటువంటి ఈ అధునాతమైనటువంటి ఈ కాలంలో ఆ కాశీ యాత్రలు చేయడం అనేది పూర్వకాలంలో బాగా వినేది. ఇప్పుడు ఉన్నటువంటి ఆమెకు దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాల దాకా ఉన్నటువంటి ఆమె కాశీ యాత్రతో పాటు ఆ ముప్పై రెండు యాత్రలు చేయడం అనేది జరిగింది. ఆ ఇప్పుడు కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై సంవత్సరాలు వస్తున్నప్పుడే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇలాంటి సమయం ఒక అరుదైనటువంటి అవకాశం ఆ పరమేశ్వరుడు ఇవ్వడం అనేది చాలా వరకు అద్భుతం. అలాంటి ఆమె విధానంలో ఒకసారి ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెను పలకరించి ఆమె యొక్క విధానాలు ఏ విధంగా యాత్ర చేసింది, ఆ యాత్ర విధానంలో ఆమె ఏ విధంగా సంతృప్తి పడింది, ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఏ విధంగా ఉన్నది అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా మనము ఆమెను కలవడానికి వెళ్తున్నాం. ఓకే ఓకే మనం ఇప్పటిదాకా చెప్పినటువంటి రుద్రారపు రామక్క ఈమె ఈ మధ్య కాలంలో కాశీయాత్ర వెళ్ళడం అనేది జరిగింది. అంటే కాశీయాత్రతో పాటు ముప్పై రెండు క్షేత్రాలను సందర్శన చేసుకున్నది. ఆ దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాలలో ఉన్నటువంటి ఈమెకు ఆ ఆ యాత్ర చూడడం అనేది ఆ పరమేశ్వరుడు ఆ సకల దేవతల అనుగ్రహం కలిగి ఆ యాత్ర చేసుకోవడం అనేది కూడా ఆమె పూర్వజన్మ సుకృతం. అలాంటి ఈమెను సత్కారం అనేది జరిగింది. ఆ యొక్క విధానంలో ఆ యాత్ర గురించి కొన్ని విషయాలతో మనం మాట్లాడేటట్టు ప్రయత్నం చేద్దాం.
<laughs>
ఇటు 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 దాదా నా దారు తొందరరా. సర్వకాల సర్వ అక్కడక్కడ అక్కడక్కడ ఇక్కడ నిలబడు, అక్కడ చూడు. ఓకే ఓకే లక్ష్మీ రైట్ రండి.
నువ్వు కూర్చోరా. అందరికన్నా డేంజరస్.
మీరు కూడా ఇటు నిలబడరు అదే ఇటు అటు వాళ్ళు ఇటు వాళ్ళు
నిలబడుకో, పోవే, అటు నిలబడుకో.
ఇలా పడితే ఎందుకు పడతాను ఇద్దరు
మనవరాలు అటొకటి పోరాదండి.
లేవడు. Right okay right.
Phone కోసం.
ఇప్పుడు ఆమె వాళ్ళ యొక్క కూతుర్లు, మనవళ్ళు, మనవరాళ్ళు ఆ వాళ్ళందరూ ఆమె యొక్క ఆశీర్వాదాలు తీసుకునడం జరిగింది. ఆ పరమేశ్వరుని అనుగ్రహము ఆమె ద్వారా పిల్లలకు, వాళ్ళకు, వాళ్ళ మనవాళ్ళకు, మనవరాళ్ళకు విద్య విద్య ఉద్యోగములు, ఆయురారోగ్యములు, సకల విధానములు ఆ పరమేశ్వరుడు కలిగించాలని మనసారా నమస్కారం మనస్కార తలుసుకుంటూ ఆమె యొక్క విధానంలో కాశీ యాత్ర విధానంలో ఏమేమి విధానాలు జరిగినాయి, ఏ విధంగా ఎట్లా వెళ్ళింది, అసలు పోవడానికి అవకాశం భగవంతుడు అనుగ్రహం ఇచ్చినప్పటికీ పోలేని సందర్భంలో పోయి అక్కడ చూడలేని ప్రాంతాలు చూసి ఆమె జన్మదాన విధానాన్ని ధన్యంగా ఉన్నదా లేదా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఓ
పోవాలనుకున్నప్పుడు ఏం జరిగింది, ఏం చెప్పాలన్నప్పుడు పోలేనాయనా పోయినా పోలే మరి
పోలేననుకున్న సమయాన పోవాల్సి వచ్చింది. ఆ దేవుడు నాకు దయ ఇచ్చిండు. పోయిన స్వామి మంచిగా జరిగింది. ఆ కాశీ యాత్రలు పోయినా, సరస్వతి నదికి పోయినా, అయోధ్యకు పోయినా, ఢిల్లీ పోయినా, గో గో గోవర్ధనగిరి పోయినా, సరస్వతి నదికి పోయినా, ఇది
గోవర్ధన. సరే, ఇప్పుడు ఈ యాత్రలన్నీ చేస్తున్నప్పుడమ్మా నీకు ఏ యాత్రలు బాగా అక్కడ మంచిగా నచ్చినాయి? బాగా
నాకు అన్నీ నచ్చినాయి, అన్నీ బాగా నచ్చినాయి.
అన్ని బాగానే నచ్చినాయి.
ఢిల్లీ పోయినాం, ఢిల్లీ ఆగ్రా
ఎక్కడన్నా మరి నీకు ఈ కాశీ పర్పస్ పర్పస్ అక్కడ పోయినా
ఎక్కడ ఏమనిపించలే, అంత మంచిగానే అనిపించింది.
ఏమనిపించలే, అంతా మంచిగానే జరిగింది.
ఇంటికాడికి పోయేటప్పుడే నాకు ఎట్లా పోతున్నో ఎట్లా వస్తున్నా అని భయం అయినాయి.
ఈ కాళ్ళు గిట్ల అన్ని కాళ్ళు గిట్ల అన్ని
ఇక కాళ్ళు బాగా వాసినాయి కానీ ఇక ఏం కాలే, ఎక్కడ ఏం కాలే. అన్ని యాత్రలు
నువ్వు కాళ్ళు అంటే అది ఆగింది, ఇక అటు ఇటు నడితే ఏం కాదు.
ఏ అన్ని మంచిగానే జరిగినాయి, మంచిగా చూసి వచ్చినాం. ముప్పై రెండు యాత్రలు గులదేవుళ్ళ కాడికి కళ్యాణం కూడా పోయి వచ్చినాం. ఢిల్లీ పోయినాం, కాశీ, గయా, బుద్ధగయ, అయోధ్య, సరస్వతి నది.
గయా. మరి మీకు ఈ యాత్ర టైంలో మీకు ఏమన్నా జ్వరం, తలకాయ నొప్పులు, కాళ్ళు గుంజులు ఏమన్నా జరిగినాయా?
ఏది అనిపించలేదు సా స్వామి, నాకు ఏమనిపించలే, అన్ని మంచిగా జరిగినాయి.
ఓకే ఓకే, మంచిది. మరి ఓకే, అదొకటి. వాళ్ళందరూ మంచిగా మీకు సహకరించారా?
అందరు మంచిగానే సహకరించిండ్రు. పొద్దు పొద్దున టిఫిన్, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం అన్నం.
మరి మీకు ఎంత అంటే ఎన్ని రూపాయలతోనే జరిగింది అక్కడ యాత్ర?
ఇక నేను అక్కడ యాత్ర అక్కడ లోకల్లా ఇక బాగా ఎక్కడ దిగినా ఆటోలకు వంద యాభై, ఢిల్లీకి పోతే ఐదు వందలు, అలాగే ఆటోలోకి పోతే ఇరవై ముప్పై యాభై కనుక ఇట్లా అయినాయి. అయినా అయినా కూడా మాకు ఏం అనిపించలేదు, మంచిగా పోయినాం, మంచిగా.
ఓకే స్వామి. కాశీ యాత్ర అనేది ఒకప్పుడు ఏ నేను పోగలుగుతావా అనేది అనేది మీ దాంట్లో ఎవరైనా కాశీ యాత్ర పోయిన వాళ్ళు ఉన్నారా మీ కుటుంబాలలో?
ఆ మా బావ కొడుకు పోయిండు.
కాశీ యాత్ర అప్పట్లో అంటే ఎంత ఉంటుంది ఆయనకి?
యాభై ఉంటాయి.
మరి నువ్వు ఈ వయసులో పోవడం అనేది కొంచెం గ్రేటే కదా.
ఇక నా పిల్లల సహకారం వల్ల ఏం కాదు పొమ్మని నాకు ధైర్యం ఇచ్చిర్రు.
ఉమ్. రైట్ రైట్
అయినా నాకేం కాదు, ఇక నాకు అందరూ దివ్యంగా ఉన్నారు. నా పిల్లలు, మనవలు, మనవరాళ్ళు, నా మనవరాళ్ళ పిల్లలు కూడా అందరు నాకు మంచిగా ఉన్నారు స్వామి అనుకున్న.
ఉమ్.
అందరికి దండం పెట్టిన, పోయినా వచ్చిన స్వామి.
ఓకే, సరే అమ్మా. ఇప్పుడు మరి మీకు మీ పర్పస్లో అంటే ఇప్పుడు మీ ఇంటి పేరు రుద్రారపు రామక్కేనా?
ఆ, రుద్రాల స్వామి.
అదే మీ ఇంట్లో నేరడకెళ్ళి వస్తే అక్కడ గృహవాసు అవన్నీ పరిశీలన చేస్తాను ఫలానా ఫలానా అంటే తెలుసుకున్నాను. ఎంతమంది సంతానం, అసలు ఏంది సిచ్యువేషన్?
నా సంతానం ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఉమ్, ఉమ్,
కొడుకు ఇద్దరు కొడుకులు. పెద్ద బిడ్డకు నలుగురు బిడ్డలు, నలుగురు అల్లుండ్లు, నలుగురు బిడ్డలకు ఇద్దరిద్దరు పిల్లలు, ఒక బిడ్డకు ఒక కొడుకు.
ఉమ్, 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 ఉమ్,
ఆ భర్త చనిపోయిండు. చిన్న బిడ్డకి ఇద్దరు కొడుకులు.
ఓకే.
ఆ బి- పెద్ద కొడుకు పెళ్లి అయింది, ఆయనకు బిడ్డ.
ఉమ్, ఓకే.
చిన్న కొడుకు పెళ్లి కాలే.
ఉమ్,
మా అల్లుండు, నా బిడ్డలు, నా తమ్ముడు, నా మనవలు, మనవరాళ్ళు అందరూ ఏం కాదు పోయి రమ్మన్నారు స్వామి.
ఓకే. అంటే మీ బిడ్డను ఏ ఊరికి ఇచ్చినావు?
మెలుకుదురు.
చిన్న బిడ్డను?
మైబాద్.
అంటే మా ఈ ప్రకారంగా వాళ్ళ సరే వాళ్ళ సహకారంతో ఛానల్ ద్వారా అందరికీ మీ గురించి ప్రేక్షకుల విధానాల గురించి అందరికీ తెలుసుకుంటారు. ఒకటి ఏంటంటే యాత్ర చేయడం, దేవుని దర్శనం చేసుకోవడం అది పూర్వజన్మ సుకృతంగా తలుస్తున్నారు. అలాంటిది నీకు కూడా జరిగింది. సరే, ఇక నుంచి ఆ పరమేశ్వరుని విధానంలో చక్కగా ఆ చేసినటువంటి ముప్పై రెండు యాత్ర విధానాల్లో నీకున్న ఎనభై సంవత్సరాల్లో ముందు ముందు భగవంతుని కూడా అనుగ్రహం జరగాలని, ఆ స్వామివారి కృపాకరుణ కటాక్షాలు జరగాలని మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క ఓం నమో వెంకటేశ SMYS అనే ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఓకే, ప్రేక్షకులందరికీ ఈ యొక్క కాశీ యాత్ర విధానాల గురించి కొన్ని విషయాలు ఇక్కడ రుద్రారకు రుద్రారపు రామక్క దగ్గర నుంచి మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఓకే, ఈ యొక్క ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.